ఓం నమ శివాయ. ఎలా ఉన్నారండి? సో ఈరోజు నేను భారతదేశంలోని తొలి శివాలయానికి వచ్చానండి. సో ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా కాళహస్తి మండలంలో రేణిగుంటకు 7 కిలోమీటర్ల దూరంలో సువర్ణముఖి నది తీరంలో గుడిమల్లం గ్రామంలో 1వ శతాబ్దానికి చెందిన అతి ప్రాచీనమైన శివాలయం అండి ఇది. సో ఈ ఆలయాన్ని శ్రీ పరశురామాలయం అని అంటారన్నమాట. ఈ ఆలయంలో ముఖ్యంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే శిల మీద ఉండటం చాలా ప్రత్యేకత. అదేవిధంగా స్వర్ణముఖి నుండి 60 సంవత్సరాలకు ఒకసారి స్వామివారికి వాటరు నేరుగా డైరెక్ట్గా వచ్చి అభిషేకం అయ్యి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాయంట. అది ఇంతకు ముందు కూడా 2005లో రావడం జరిగింది. సో మళ్ళీ 2065లో వస్తుందని వారి నమ్మకం అన్నమాట. శివలింగంలో పరశురాముడు, ఈశ్వరుడు కలిసి ఉన్నారు కనుక పరశురామేశ్వరుడు అని అంటారన్నమాట. శివలింగం కూడాను నవపాషాణ శివలింగం, 9 రకాల విష పదార్థాలతో కూడిన శివలింగం అన్నమాట ఇది. గుడి ఆకారం కూడా గజపృష్ఠాకారం అన్నమాట. ఇలాంటి గజపృష్ఠాకారం ఉన్నటువంటి దేవాలయాలు కూడా చాలా అరుదుగా ఉంటాయి. ముందు చెప్పినట్టు ఇక్కడ ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి దక్షిణ కాశీగా పిలువబడే కాళహస్తి స్వర్ణముఖి నది కూడా భూగర్భ మార్గం గుండా వచ్చి స్వామివారికి అభిషేకం అవుతుంది. అలాగే సంవత్సరంలో ఒక్కరోజు సూర్యకిరణాలు స్వామివారి పాదాలు తాకడం ఇక్కడ ఇంకొక విశేషం అన్నమాట. జూలై మాసంలో 15వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో ఒక రోజులో కూడా సూర్యకిరణాలు అనేవి స్వామివారి పాదాలు తాకడం అనేది కూడా ఒక విశేషం అన్నమాట ఈ ఆలయంలో. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పురుషలింగాన్ని పోలి ఉండే 7 అడుగుల శివలింగంపై ఒక చేత్తో పరశువు, మరో చేతిలో గొర్రె పొట్టేలు పట్టుకొని యక్షుని భుజాలపై నిలబడిన రుద్రుని రూపం దర్శనమిస్తుంది ఇక్కడ. ఈ ఒక్క గుడికి మాత్రమే యాక్చువల్లీ మనకి ఏ టెంపుల్ అయినా ఎండోమెంట్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళ చెప్పిన విధంగా చేస్తారు కదా. బట్ ఈ టెంపుల్ ఒక్కటి మాత్రము ఎండోమెంట్ వాళ్ళ పర్మిషన్ ప్లస్ ఆర్కియాలజిస్ట్ వాళ్ళ పర్మిషన్ ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం అనమాట. అండ్ టెంపుల్లో కూడా చాలా బాగుందంటే, అంటే ఇది 1-2 శతాబ్దం నాటి టెంపుల్ కాబట్టి ఎంత బాగుందో యాక్చువల్లీ. అంటే మేము ఎంతో అదృష్టం చేసుకున్నాం అనుకుంటా అండి. శ్రావణ మాసం ఫస్ట్ డేనే మేము అన్ని శివాలయాలకు వెళ్ళేసి శివయ్య దర్శనం చేసుకోవడం కూడా అంటారు కదా, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నట్టు. ఆయన ఆజ్ఞ లేకుండా మేము ఎలా వెళ్తాము? సో శివుడు మాకు అనుగ్రహించారు కాబట్టి మేము యాక్చువల్లీ శివయ్య టెంపుల్కి వెళ్ళి శివుని దర్శనం చేసుకోవడం చాలా మంచిగా అనిపించింది. అండ్ ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. మీరు వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ వెళ్ళండి, ఎందుకంటే ఎంతో పురాతనమైన టెంపుల్ కాబట్టి దర్శించుకోవడం కూడా చాలా మంచిది. అండ్ ఎక్కడ చూసినా మంచిగా శివలింగాలు ఉన్నాయి. అండ్ శివయ్య విగ్రహం మాత్రం చాలా బాగుంది. మేము యాక్చువల్లీ చూడండి, శివయ్య చాలా బాగున్నారు. అండ్ మీరు వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ వెళ్ళి దర్శించుకోండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నమాట. అండ్ చాలా బాగుందండి. ఓం నమ శివాయ. ఎంత బాగుందంటే టెంపుల్ ఇంకా నేను చెప్పలేను. అక్కడ ప్రదేశం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అసలు అంటే ఫస్ట్ టైం చాలా మంచిగా అనిపించింది మాకు. మేము వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకున్నాము. చాలా బాగుందన్నమాట.
సో చూసారు కదండి, గుడిమల్లం టెంపుల్ 2nd century ఇదన్నమాట. చాలా విశిష్టమైనది, చాలా బాగుంది. మీరు విజిట్ చేయండి. Thank you.
Please like, share and subscribe to my channel. Om Namah Shivaya.